నేను 92లో ఎన్రోల్ అయినాక 93లో ఫిబ్రవరి 8 నాడు comrade balakrishna అరెస్ట్ అయిండు కర్నూలు బస్ స్టాండ్లో. అంతకుముందు ఇద్దరు కొరియర్స్ అరెస్ట్ అయితే వాళ్ళ ద్వారా ఈయన ఆచూకీ దొరికింది. మళ్ళీ ఈయన ఆచూకీ దొరికినాక శాఖమూరి అప్పారావుని ఫిబ్రవరి 11th నాడు అరెస్ట్ చేసిండ్రు చెన్నైలో. అప్పటి నుంచి వాళ్ళు జైల్లో ఉన్నారు. ఆ జైల్లో మేము వీళ్ళ కేసులు నేను, కామ్రేడ్ కొండన్న అండ్ దశరథ్ అన్న, మేము ముగ్గురం కలిసి కోఆపరేట్ చేసి ప్లాన్ చేసి ఎట్లా వీళ్ళని తీయాలి బయట, ఎట్లా వీళ్ళని తీయాలి బయట అదే కృషి చేస్తుండే 6-7 సంవత్సరాలు. కానీ balakrishna, అప్పారావు అండ్ పటేల్ సుధాకర్ రెడ్డికు ఎంత గొప్ప మనసు అంటే వాళ్ళు చెప్పేటోళ్ళు, ఫస్ట్ మీరు కింది స్థాయి వాళ్ళను, కొరియర్స్ని అందరినీ బయట తీయండి, మా సంగతి వదిలేయండి, మా సంగతి లాస్ట్లో చూడండి మీరు. ఇంత మానవత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు మేధావులు. ఇంకా balakrishna మీద 3 కేసులు ఉండే. ఒకటి బెంగళూరు కుట్ర కేసు, ఒకటి డిఐజీ వ్యాస్ మర్డర్ కేసు, ఇంకోటి అరెస్ట్ అండ్ సీజర్ కేసు. అయితే ఏప్రిల్ 5th 99 వరకు వీళ్ళు జైల్లో ఉన్నారు. ఆ రోజు బెంగళూరు కుట్ర కేసు ఇంకా వీళ్ళ అరెస్ట్ కేసు ఇది కొట్టేసింది కోర్టు, అక్విటల్ అయింది. తర్వాత డిఐజీ వ్యాస్ మర్డర్ కేసులో balakrishnaకు హైకోర్టు నుంచి బెయిల్ వచ్చింది. హైకోర్టు నుంచి బెయిల్ వచ్చినాక ఆగస్ట్ 2 నాడు 99 ఆగస్ట్ 2 నాడు విడుదలైన ఆయన సెప్టెంబర్ 4th నుంచి అజ్ఞాతం వెళ్ళిపోయిండు ఆయన. అయితే ఈ కండిషన్, బెయిల్ కండిషన్ ఏముండే అంటే ఎవ్రీ దినం తప్పి దినం ఎస్ఐబి ఆఫీస్కు రిపోర్ట్ చేయాలి. అది రిపోర్ట్ చేయడంలో నేనన్నా దశరథనన్నా మేమిద్దరం పోతుండే, ఆయన ఒక్కసారి నేను ఒక్కసారి. అప్పుడు ఆ ఎస్ఐబి అఫీషియల్స్ కూడా చెప్తుండే, balakrishna నీకు కండిషన్ ఉంది వ్యాస్ కేసులో, నువ్వు సిటీ దాటితే నిన్ను చంపేస్తాం. అయితే ఈయన ఎంత స్పోర్టివ్గా అనేటోడు, అన్నా సార్ నేను పోతున్నప్పుడు చెప్పిపోతా, ఓకే ఓకే అనేటోడు. అంత ప్రతిసారి బెదిరించేటోళ్ళు వాళ్ళు, నువ్వు మళ్ళీ పోవద్దు, నువ్వు మళ్ళీ బయటనే ఉండాలి, నువ్వు మళ్ళీ పోతే కష్టం, సిటీ దాటితే నిన్ను చంపేస్తాం చంపేస్తామని. ఇంకా జైల్ స్ట్రగుల్లో కూడా వీళ్ళ పాత్ర చాలా ఉంది. ఎంత పెద్ద పాత్ర అంటే ఆర్డినరీ ఖైదీలకు, చాలా మంది ఖైదీలు ఒక చోరీ కేసులో 2 ఏళ్ళు శిక్ష ఉంటుంది, 5 ఏళ్ల నుంచి ట్రయల్ జరగకుండా చాలా మంది ఉంటారు అక్కడ. వాళ్ళని అందరినీ హెల్ప్ చేసేటోళ్ళు వీళ్ళు ముగ్గురు. హెల్ప్ చేసి వకీల్ని పెట్టి వాళ్ళని విడిపించడానికి చాలా ప్రయత్నం చేస్తారు వీళ్ళు. ఇట్లా చాలా ఈవెన్ జైలు అఫీషియల్స్, ఎంతమంది జైలు స్టాఫ్ ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళ ప్రవర్తన మీద ఎంత ఇంప్రెస్ అయిపోయినారు వాళ్ళు. వాళ్ళు కూడా చాలా క్లోజ్ ఉండే వీళ్ళకు, ఎప్పుడు తగాదా అయ్యేది కాదు. జైలు అఫీషియల్స్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఎప్పుడు ఏం తగాదా లేకుండే వీళ్ళు ముగ్గురు జైల్లో ఉన్నప్పుడు. ఇంకా జైలు డిమాండ్స్లో 44 డిమాండ్స్లో ఎన్టీ రామారావు గవర్నమెంట్ అప్పుడు 43 డిమాండ్స్ ఒప్పుకుంది. దాంట్లో సెపరేట్ కిచెన్ కూడా ఇచ్చింది. ప్రతి జైల్లో ఆంధ్రప్రదేశ్లో సెపరేట్ కిచెన్, వేరే వేరే కిచెన్, వాళ్ళకు సరుకులు ఇస్తారు, వాళ్ళే వంట చేసుకుంటారు, వాళ్ళే మార్నింగ్ ఎక్సర్సైజ్ అంతా చేసుకుంటారు, అట్లా ఇచ్చింది. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఎవరిని ఏ సెల్లో పెడతారో తెలియదు, ఎవరిని కలవనివ్వరు, లోపల ఉన్న వాళ్ళు అందరినీ ఒకటే జాగాలో పెట్టరు. అంత రిప్రెషన్ ఇప్పుడుంది బీజేపీ గవర్నమెంట్లో. comrade balakrishna ఇంకోటి ఏమంటే తక్కువ చదువుకున్నా, ఇంటర్ వరకే చదివిండు ఆయన. కానీ ఆయన మైండ్ సెట్ చూస్తే ఒక మేధావికి ఉన్న మైండ్ సెట్ ఉంది ఆయనకు ఉండే. చాలా దీర్ఘంగా ఆలోచించేవాడు. మళ్ళీ ఏ ఇష్యూ అయినా ఇప్పుడు నయీముద్దీన్ వీళ్ళ ఇష్యూ అన్న కూడా చాలా చాలా సైలెంట్గా అది అట్లా కాదు ఇట్లా కాదు నచ్చజెప్పేటోడు అటువంటి వాళ్ళని కూడా. అటువంటి వాడు ఇవాళ మన మధ్యన లేడు. ఇంత టాప్ లీడర్షిప్లో ఎదిగిండు ఆయన, ఇవాళ మన మధ్యన లేడు. నేనైతే 6 సంవత్సరాలు ఆయనతో ఆల్మోస్ట్ డైలీ కోర్టు అయినాక నేను ముషీరాబాద్ జైలు పోతుండే, కొండారెడ్డి చంచల్గూడ జైలు పోతుండే, దశరథన్న కూడా వస్తుండే. మేము ముగ్గురం కలిసి కోఆర్డినేట్ చేసి ఎట్టకేలకు వీళ్ళ ముగ్గురిని బయట తీయగలిగినాం. తర్వాత అయితే మీకు తెలుసు, ఇది ఒక విప్లవ పోరాటం, అమరులు కావడం అయితే వాస్తవమే అది. కానీ మన పోరాటం మన కొనసాగిస్తాం. comrade balakrishna Amar high.